నమస్తే, JK NEWS కి స్వాగతం.
కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేదే ముఖ్య ఉద్దేశం. గత ప్రభుత్వంలో ఇప్పుడే చెప్పారు సోదరులందరూ కూడా, స్టీల్ ఫ్యాక్టరీని కూడా అమ్మేసి మూసేసి ఆ స్థలాలను కూడా అమ్ముకొని తినాలనే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ఎవరైతే కార్మికులుగా పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా పోరాటం చేశారు. ప్రైవేటీకరణ చేయాలంటే చేయకూడదు అనే ఉద్దేశంతోనే ఇది ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు అని చెప్పనే నినాదంతో వాళ్ళు పోరాటం జరిపారు. ఆ పోరాటమే నిలిచి మూసేసినా కానీ మళ్ళా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు కార్మికులకు అందరూ కూడా ఉద్యోగ అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో మళ్ళా ఆ ఫ్యాక్టరీని తెరిపించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా పదకొండు వేల నాలుగు వందల అరవై కోట్లు రిలీజ్ చేసింది. ఇంకా కూడా మా నాయకుడు తెచ్చి అభివృద్ధి చేయడానికి ప్రయత్నాలు చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మూసేసినవన్నీ కూడా తెరిపించి కార్మికులు ఉద్యోగ అవకాశాలు కావాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అన్ని రకాలుగా అనే ఉద్దేశంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి కేంద్ర సహాయ సహకారాలు తీసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అన్నీ కూడా ఆయన సొంత ఆస్తులుగా ఏర్పరచుకొని మూసేయాలని చూసినటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఆయన సొంత స్వలాభం కోసం ప్రయత్నం చేసుకున్నాడే కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజల కోసం ఎక్కడా కూడా ఒక అభివృద్ధి పనంటూ చేయలేదు. ఎక్కడైనా చేసినా అంటే మేము ఛాలెంజ్ చేస్తున్నాం, చూపించమని చెప్పని. ఈరోజు ఇన్ని కష్టాల్లో ఉన్న ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందున్నాడంటే అది చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఆలోచన, ధైర్యము అన్ని రకాల అని చెప్పనేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మా నాయకుడికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని కోరుకుంటాను.
వైసీపీ వాళ్ళు ప్రైవేట్.
దేనికోసం కాదు, ఇప్పుడు ఈ రోజున్న పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకుపోవాలని చూస్తున్నారు కానీ పదవులు పంచుకోవాలని మా పార్టీలో ఎవరికి లేదు. ఎవరు ఆపలా, పని చేస్తున్నారు. ప్రభుత్వం మారింది, మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆపాడు, మేం కాదు ఆపింది. రీటెండర్ పెట్టాడు. ఆ రీటెండర్ పెట్ట తీసుకున్న వాళ్ళు కడప అసలు అడ్రస్ లేకుండా పోయారు. కావాలని చేశారే కానీ ఇక్కడ మా ప్రభుత్వం కాదు, జగన్మోహన్ రెడ్డి రీటెండర్ పెట్టి కడప వాళ్ళకి ఇచ్చి వాళ్ళు మూసేసుకుని పోయారు. అవతల కాంట్రాక్ట్ జరిగింది, పనులు కూడా చేశాడు. రమేష్ అనే కాంట్రాక్టరు మూడు నాలుగు కోట్లు పనిచేశాడు, ఆయన డబ్బులు కూడా ఇవ్వలేదు.
అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన, మా పరిపాలన కాదు. తొలగించక తప్పదు. ఎందుకంటే రోడ్లు విస్తీర్ణంగా ఉండాలి, పోయేదానికి వచ్చేదానికి ఫ్రీగా ఉండాలి. నువ్వో నేను ఆక్రమించుకుంటే అవి ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు ఎవరీ తొలగించలేదు. ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేసాం. అది మేము చేసిన మంచి పని. నీలాగా మేము ఆక్రమించుకుంటే రా చెప్పు, ఏదంటే తొలగిస్తాం. నీకు దమ్ముంటే రా, ఫలాన్ని చూపించు, తొలగిద్దాం.